తొమ్మిదవది శిష్యులు చెప్పినటువంటి శ్లోకమాలిక సురమందిరతరుమూల మజినం వాసరిగ్రహ భోగా సర్వ పరిగ్రహ భోగత్యా కస్య సుఖం నా కరోతి విరాగ భజ గోవిందం భోవిందం గోవిందం భజ మూఢమతే ఓ మూర్ఖుడా కశ సుఖం నరోతి విరాగ వైరాగ్యం ఉన్నవాడికి ఇది సుఖము ఇది కష్టము అని పట్టదు సురమందిర సురమందిరం లాంటి దాంట్లో ఉన్న తరుమూల నివాస చెట్టు క్రింద ఉన్న శయ్యాభూతల మజనం వాస ఒక గొప్ప హంసతులిక తల్పం మీద పడుకున్న కటిక నేల మీద పడుకున్న సర్వ పరిగ్రహ భోగ త్యాగ అన్నింటినీ ఏది తీసుకోవడానికి నేను చూశానండి హిమాలయాల్లో కొంతమంది స్వాముల్ని అరటి పండించినా కూడా అపరిగ్రహులు ఆ భోజన సమయానికి వాళ్ళకి ఏది వడ్డించబడిందో అది తప్ప రూపాయి తీసుకోలేదు పండించినా బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినా కూడా తీసుకోలేదు పాదాలకు నమస్కరించి ఆ ధూ దుమ్ము ఆ పాద ధూళి తీసి నెత్తి మీద వేసుకోవడం తప్ప నేనేమీ చేయలేకపోయాను చేయడానికి ఏముంటుంది ఆ అభ్యాసం అయితే చేయలేను అలాంటి వాళ్ళని చూశాను అలా సర్వ పరిగ్రహ భోగత్యాగ ఏదైనా పరిగ్రహించడాన్ని భోగాన్ని కూడా త్యజించినటువంటి విరాగికి ఇది సుఖము ఇది దుఃఖము అనడానికి లేదు అంతకంటే ఆనందమయుడైన వాడు మరెవ్వడు లేడు కూడాను కాబట్టి ఈ విధంగా అవసరాలని కుదించుకుని ఏదైనా బాహ్యంగా ఉన్నది ఏదైనా సరే పట్టనంతగా అంతరానందాన్ని అనుభవించే దారి పట్టండి అని మనకి బోధిస్తూ ఆచార్యుల వారి శిష్య బృందం గంగా తీరానికి తరలిపోయింది కాలగమనంలో తరలిపోయింది ఆ జ్ఞాపకాలు మిగిలిపోయాయి వాటిని అనుసరించి మన జన్మని మనం ధన్యం చేసుకోవాల్సి ఉంటుంది నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ రికమెండ్ మై ఛానల్ టు అదర్స్ హ్యాస్ వెల్ సబ్స్క్రైబ్ ఇట్ ప్లీజ్ సపోర్ట్ అమ్మఒడి మాత అనంతానంద To spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.